హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's easy kitchen. Pulao, biryani, parotta, roti ఇలా ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఒక మంచి షేర్వా ఇంకా దాంతోపాటు రైతా రెసిపీని ఈరోజు వీడియోలో చూద్దామండి. మరి ఈ షేర్వా ఇంకా రైతాని ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా షేర్వా ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఒక 3-4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు జీడిపప్పు కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ జీడిపప్పు వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం, అలాగే వెల్లుల్లి, ఒక 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటితో పాటు ఓ గుప్పెడు పుదీనా, ఓ గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే ఓ పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా మెత్తగా ఎక్కడ గడ్డలు లేకుండా ఫైన్గా ఉండేలాగా కొంచెం వాటర్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మరీ మాడిపోకుండా అలా అని పచ్చిగా ఉండకుండా బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే మూత పెట్టుకునైనా ఫ్రై చేసుకోవచ్చు, మూత తీసైనా సరే మధ్య మధ్యలో కలుపుతూ అడుగనేది మాడకుండా నూనె తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది అంచుల వెంట సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో ఒకసారి బాగా కలుపుకొని ఒక అర గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో ఉప్పు, కారం అన్నీ ఆల్రెడీ వేసాం కాబట్టి జస్ట్ వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఒక అర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టి మరొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇలా 5-6 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు ఓ పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే షేర్వా అనేది రెడీ అయిపోతుంది. ఇది రోటీ, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బిర్యానీ, పులావ్లో కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో పాటు రైతా ఎలా చేసుకోవాలో చూద్దాం. రైతా చేసుకోవడానికి ముందుగా మనకి కావలసిన క్వాంటిటీలో పెరుగుని ఒక బౌల్లోకి తీసుకొని ఎక్కడా గడ్డలు లేకుండా బాగా చిలుక్కొని తీసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా థిక్గా ఉండేలాగా చిలుక్కోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా మిరియాల పొడి వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే మిరియాల పొడి కొంచెం తక్కువైందండి, అందుకని నేను మళ్ళీ కొంచెం వేసుకున్నాను. మిరియాల పొడితో పాటు కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే రైతా అనేది రెడీ అయిపోతుంది. మనం బిర్యానీ కానీ పులావ్ కానీ చేసుకున్నప్పుడు చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా రైతా ఇంకా షేర్వా అనేది రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ